అందరికీ నమస్తే. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ మహానగరాన్ని ఒక విశ్వనగరంగా మలచాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో మౌలిక వసతులు కల్పించాలి. చిన్నపాటి వర్షం వస్తే హైదరాబాద్ మొత్తం అతలాకుతలమవుతుంది. మరి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి అంటే ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వందల చెర్లని, ఒక్కొక్క చెరువు 80%, 90%, కొన్ని చెరువులు అయితే నామరూపాలు లేకుండా కూడా ఆక్రమణలకు గురై అక్రమ నిర్మాణాలను నిర్మించారు. అందులో భాగంగా మరి ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ నడిబొడ్డున హైటెక్ సిటీ ముందు ప్రభుత్వ స్థలాన్ని నిర్మించి దాదాపు 3.5 ఎకరాల్లో నిర్మించినటువంటి ఒక ప్రముఖ సినీ నటుడు నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ని కూడా ఈరోజు కూకటి వేళ్లతో పెకిలించి అక్రమార్కుడు ఎంత పెద్దవాడైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ గారు నిరూపించడం జరిగింది. ఇంకా త్వరలో మరి గత ప్రభుత్వ పాలకులు కేటీఆర్ కూడా ఆ రోజు నిజాం నవాబు హైదరాబాద్ మహానగరాన్ని 1902 సంవత్సరంలో వర్షాలు వరదలు ముంచెత్తితే హైదరాబాద్ని ఏ రకంగా కాపాడుకోవాలని ఆ రోజు ప్రపంచంలోని అత్యంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి ఇంజనీర్ అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని తీసుకొని వస్తే, మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు సుదీర్ఘంగా ఈ హైదరాబాదు ముంపులకు కారణమేంది, భవిష్యత్తులో మరి హైదరాబాదు ముంపుకు గురి కాకుండా ఉండాలంటే ఎటువంటి ప్రణాళికలు రచించాలని చెప్పి ఆ రోజు ముఖ్యంగా మరి ఆ రోజు హైదరాబాద్ను ముంచేసినటువంటి నది ఏదైనా ఉందంటే అది మూసీ నది. ఈ మూసీ నది వికారాబాద్ అడవులలో, అనంతగిరి అడవులలో పుట్టి అక్కడ నుంచి అది మెల్లమెల్లగా హైదరాబాద్ మీదుగా, నల్గొండ మీదుగా కృష్ణానదిలో కలుస్తుంది. కాబట్టి ఈ వికారాబాద్ నుంచే వచ్చేటటువంటి నదిని గండిపేట దగ్గర ఒక ఆనకట్ట కట్టి, మరొక అక్కడ ఒక డ్యామ్ కట్టి, మరొకటి ఈ షాబాదు, ఈ శంషాబాద్ పరివాహక ప్రాంతం నుంచి వచ్చేటటువంటి వరదని అక్కడ ఒక జలాశయాన్ని నిర్మించారు. ఒకటి ఉస్మాన్ సాగర్, ఒకటి హిమాయత్ సాగర్. ఈ జంట జలాశయాలను నిర్మించడం వల్ల భవిష్యత్తులో హైదరాబాద్కు తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుంది. దీని ద్వారా వరదల నుండి హైదరాబాద్ని కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పి ఆ రోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య నిర్మిస్తే, హైదరాబాద్ నిజాం నవాబు నిర్మిస్తే, మరి హైదరాబాదు చిట్ట చివరి నవాబుగా మనం చెప్పుకుంటాం కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి ఆ నవాబు కొడుకు అమెరికాలో బాత్రూములు కడిగి వచ్చినటువంటి తెలివితేటలు అన్నీ ఉపయోగించి గండిపేట పరివాహక ప్రాంతాన్ని, హిమాయత్ సాగర్ చెరువుని ఆక్రమించి, ఉస్మాన్ సాగర్ చెరువుని ఆక్రమించి బఫర్ జోన్లో అక్రమంగా జన్వాడలో ఒక విలాసవంతమైన ఫామ్ హౌస్ను నిర్మించుకున్నాడు. అతి త్వరలో మరి ఆ విలాసవంతమైన ఫామ్ హౌస్ని అక్రమంగా నిర్మించిండని చెప్పి ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు చిన్న దొర చేసినటువంటి అవినీతి గురించి, అక్రమ కట్టడాల గురించి తెలంగాణ సమాజానికి తెలియజేసినందుకు ఒక డ్రోన్ కెమెరా ఎగిరేసిండని చెప్పి ఆ రోజు మరి మంత్రి కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని జైల్లో బంధించడం జరిగింది. మరి ఇది ఈరోజు కల్వకుంట్ల చిన్న దొర నిర్మించుకున్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ని కూడా కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉంది. ఏదైతే మహానగరాన్ని ఆ రోజు కాపాడాలనే ఉద్దేశంతో నిర్మించినటువంటి గండిపేట చెరువుని ఏ రకంగా అయితే ఈరోజు ఆక్రమించుకుండో దాన్ని కూడా అతి త్వరలోనే కూకటి వేళ్లతో పెకిలించడం జరుగుతుంది. ఎంత అటు సైడు ఎంత పెద్ద నాయకుడున్నా, ఎంత పెద్ద సెలబ్రిటీ ఉన్నా, ఎవరిని చూడకున్నా చిన్న పెద్ద అందరికీ ఒకటే న్యాయం అనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ గారికి మొత్తం ఆయనకు సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనిచ్చి ఈరోజు యథేచ్ఛగా ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లోను కాకుండా హైదరాబాద్ విశ్వనగరాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుండు. కావున దయచేసి అక్రమార్కులు ఎవరన్నున్నా ఖచ్చితంగా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్న వర్షం వస్తేనే ఈరోజు హైదరాబాద్ లోతట్టు ప్రాంతాలు మొత్తం మునిగిపోతున్నాయి. అవి లోతట్టు ప్రాంతాలు మునిగిపోకం కాదు, అక్రమార్కులు చెరువులను, నాలాలను ఆక్రమించి ఇండ్లు కట్టుకోవడంతో నీరు పళ్ళ ఎరగన్నట్లు యథావిధిగా నీళ్లు వాటి స్థానాలకు పోతున్నాయి. కావున ఈరోజు చాలా వరకు ముంపునకు గురవుతున్నాయి. వీటన్నిటిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఒకటే ఒకటి ఉదాహరణ, నాగార్జున లాంటి ఒక పెద్ద హీరోకు సంబంధించినటువంటి అక్రమ కట్టడాలని కూల్చివేస్తున్నారంటేనే మరి ఎంత చిత్తశుద్ధితోని ఈ గవర్నమెంట్ పనిచేస్తుందో మీరు అదొక అందరూ ఆలోచన చేయాల్సిందిగా కోరుకుంటూ, భవిష్యత్తు తరాలకు హైదరాబాద్ను ఒక విశ్వనగరంగా నిర్మించాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నానికి మనమందరం కూడా సహకరిద్దాం. ఎందుకంటే హైదరాబాద్లో చాలా వరకు కూడా మనం చూస్తుంటాం, కొన్ని కాలనీలల్లో వాటర్ ప్రాబ్లం ఉంటుంది. భవిష్యత్తు తరాల్లో ఇంకా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కోటి జనాభా ఉంది, ఇంకా భవిష్యత్తులో జనాభా, హైదరాబాద్ జనాభా పెరిగితే అవసరాలు పెరుగుతాయి. కావున ముఖ్యంగా మనం చెరువులని కాపాడితే హైదరాబాద్ ముంపు నుంచి కాపాడుతున్నాం, నంబర్ 1.
ప్రధానమైనది నంబర్ 2 ఏంటంటే చెరువులను అన్నింటినీ పునరుద్ధరిస్తే హైదరాబాద్లో మళ్ళా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. వాటర్ సమస్యని కూడా శాశ్వతంగా పరిష్కరించిన వాళ్ళమవుతాం. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను మొత్తం తొలగించి చెరువులను పునరుద్ధరించి వాటిని ఒక పార్కు లాగా సుందరీకరిస్తే, ఒక ట్యాంక్ బండ్ లాగా, మినీ ట్యాంక్ బండ్ లాగా కూడా వాటిని పునరుద్ధరిస్తే వాటి వల్ల కూడా సాయంకాలంలో వాకింగ్ చేసుకోవడానికి మంచి ఒక పార్క్ ప్రదేశాలుగా కూడా వాటిని డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందని మరొకసారి కోరుకుంటూ అందరు సహకరించాలని మరొకసారి కోరుకుంటున్నాం.